నంద్యాల జిల్లా పరిధిలోని బేతంచెర్ల పట్టణంలో ఉన్న శ్రీ సరస్వతి ఉన్నత పాఠశాలలో జరిగే ఆటల పోటీలకు సంబంధించి గురువారం నాడు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు మాట్లాడుతూ చదువుతోపాటు సంస్కృతి, నైతిక విలువలను కూడా నేర్పిస్తున్న పాఠశాల సరస్వతి శిశు మందిరని ఈ నెల 26, 27 తేదీలలో జిల్లాస్థాయి ఆటల పోటీలు నిర్వహిస్తున్నామని తెలియజేశారు.
మరి ఈ నెల 26, 27 తారీఖున ఖేల్కూద్ స్పర్ధలు అంటే పోటీలు నిర్వహించడం జరుగుతుంది. నంద్యాల, కర్నూలు జిల్లా సరస్వతి శిశు మందిర్ ఆధ్వర్యంలో విద్యార్థి సర్వాంగీణ వికాసం కోసము ఈ పోటీలను ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క పాఠశాలలో ఒక్కొక్క సంవత్సరం, అట్లాగే విజ్ఞాన మేళాని, ఈ రకంగా అనేక అంశాల పట్ల విద్యార్థికి ఉండేటువంటి సృజనాత్మకతను వెలికితీసేటువంటి ప్రయత్నంలో భాగంగా వారికి మానసిక, శారీరక ఈ ఉల్లాసం కలిగించడానికి, దృఢంగా ఉండటానికి, వాళ్ళని శక్తివంతులుగా తయారు చేసి ఈ దేశానికి అంకితం చేసే విధంగా దేశ పౌరులను తీర్చిదిద్దే ప్రయత్నంలో ఈ పోటీలను నిర్వహణ చేస్తున్నారు. కాబట్టి దీనికి అందరూ కూడా మన ఈ పాఠశాలలలో కూడా దీంట్లో పాల్గొనేటువంటి ఇది ఉంటుంది. ఆ రకంగా 26, 27 ఈ 2 రోజులలో అన్ని రకాలైనటువంటి అంశాలు, దాదాపు 14 అంశాలు ఉన్నాయి ఈ పోటీలలో. ఈ 14 అంశాలను కూడా మనం నిర్వహించడం జరుగుతుంది పాఠశాల ఆధ్వర్యంలో. అందుకు మీ అందరూ కూడా తప్పకుండా వచ్చే కార్యక్రమాన్ని విజయవంతం చేసి, అట్లాగే ఎందుకంటే ప్రారంభంలో సమారోప కార్యక్రమం ఉంటుంది, ఉద్ఘాటన కార్యక్రమం ఉంటుంది. ప్రారంభాన్ని ఉద్ఘాటన అనుకుంటాము. ఈ ఉద్ఘాటన కార్యక్రమము 26 మధ్యాహ్నం 2:30 కల్లా పూర్తి అవుతుంది. ఆ తర్వాత 2:30, 3 లోపల పూర్తి చేసి ఆ తర్వాత ఆటల పోటీలు ప్రారంభం జరుగుతుంది. అట్లాగే మరుసటి రోజు మధ్యాహ్నానికి అన్ని ఆటలు పూర్తి చేసేసి మనం కూడా మళ్ళీ అంటే ఎవరైతే విద్యార్థులు అందులో గెలుపొందిన వాళ్ళకి ప్రైజులు ఇవ్వటం ఇవన్నీ వ్యవహారం.
దాదాపుగా ఉమ్మడి కర్నూలు జిల్లా నుంచి 400 నుంచి 500 మంది విద్యార్థులు, విద్యార్థినులు పాల్గొంటున్నారు. వీరిలో ప్రతిభను వెలికితీసి ఇది ఫస్ట్ స్థాయి, అంటే మన విభాగ స్థాయి అంటాం, అంటే చిన్న స్థాయి నుంచి ఇక్కడ గెలుపొందిన విద్యార్థులు, విద్యార్థినులు నెక్స్ట్ జోనల్ స్థాయికి వెళ్తారు, తర్వాత రాష్ట్ర స్థాయికి, తర్వాత మెయిన్ నేషనల్ స్థాయికి వెళ్తారు. సో ఇది మొత్తం ఫస్ట్ నిజంగా చెప్పాలంటే బేస్ అని చెప్పొచ్చు. దీంట్లో 400 నుంచి 500 మంది విద్యార్థులు పాల్గొంటున్నారు.